మత్తుతో మైనర్ యువత జీవితాలు సర్వనాశనం కాబట్టి తెలంగాణ రాష్ట్రంలో మత్తు పదార్థాలు గ్రామాలలో మద్యం దుకాణాలు లేకుండా చేస్తామని మాటలు చెప్పి తెలంగాణ ప్రజల దీవెనలు పొందితిరి కదా. అటు మత్తు ఇటు గ్రామంలో గల్లీ గల్లీ బెల్ట్ షాపులు జోరుగా సాగబట్టే ఇంటర్ టెన్త్ చదువుతున్న విద్యార్థులకు గంజాయి డ్రగ్స్ మత్తు బాగా దొరకబట్టే యువత జీవితాలు చిత్తు చిత్తుగా మారబట్టే మరి రాష్ట్రంలో ఇంటెలిజెంట్ ఎస్బీఐ గ్రేట్ పోలీస్ వర్గాలకి మత్తు పదార్థాల జాడ దొరకడం లేదా? మద్యం డ్రగ్స్ ఆపడం ప్రభుత్వాల తరం కాదా? సో ఇది ఒక క్వశ్చన్ మార్క్ తీసుకోవాలి అధికారులారా. ఖచ్చితంగా మీరు చేసేటటువంటి ఉద్యోగానికి ప్రజల ట్యాక్సుల ద్వారా తీసుకునేటటువంటి ఇచ్చేటటువంటి ప్రజలు మీకు ఇచ్చేటటువంటి జీతాలకి న్యాయం చేయాలి. ఉన్నటువంటి బెల్ట్ షాపుల నిర్మూలన చేస్తేనే ఉన్నటువంటి యువత ఒక సక్రమంగా దారిలో నడుస్తారని చెప్పేసి నేను కోరుతున్నాను. ఖచ్చితంగా ఈ యొక్క మీడియా కూడా ఇది ఒక ఛాలెంజ్ గా తీసుకోవాలి. ప్రతి బెల్ట్ షాపును మనం చూపించాలి, దీన్ని అరికట్టే విధంగా చేస్తే చాలా బాగుంటది. లేదంటే ఉన్నటువంటి టెన్త్ పిల్లలు, ఎయిత్ క్లాస్ పిల్లలు, ఇంటర్ పిల్లలు మత్తు పదార్థాలకి బానిసలుగా మారేటటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. సో తల్లిదండ్రుల మీరు కూడా మీ పిల్లలపైన ఒక ఫోకస్ పెట్టాలి. ఖచ్చితంగా అధికారులు, ఆబ్కారీ శాఖ వాళ్ళు, పోలీస్ వాళ్ళు ఖచ్చితంగా దీనిపైన యాక్షన్ తీసుకోవాలని చెప్పేసి మా వి సెవెన్ ఛానల్ ద్వారా కోరుతున్నాం. తెలంగాణ రాష్ట్ర ప్రజలారా, ముఖ్యంగా మనం తెలంగాణ రాష్ట్రంలో బెల్ట్ షాప్ల వ్యవహారం ఎట్లుందంటే గత ప్రభుత్వాలు చేసిన నిర్లక్ష్యం వల్ల ఉన్నటువంటి చిన్న చిన్న పిల్లలకి మత్తు పదార్థాలకి అలవాటు పడేటటువంటి సందర్భాలను మనం చూసినాం. టెన్త్ క్లాస్ అయితేనేమి, ఇంటర్ పిల్లలు అయితేనేమి, ఎయిత్ పిల్లలు అయితేనేమి ఈ బెల్ట్ షాప్ల వల్ల వైన్ షాప్ దగ్గరకు పోయి కొనుక్కోలేనటువంటి పరిస్థితి, వైన్ షాప్ దగ్గర ఇయ్యరు కాబట్టి ఈ బెల్ట్ షాప్ దగ్గరకు పోయి తీసుకొని తాగేటటువంటి పరిస్థితి మనం తెలంగాణ రాష్ట్రంలో చూస్తున్నాం. సో ఉన్నటువంటి అధికారులు కూడా కఠిన చర్యలు తీసుకోవాలి. ఆబ్కారీ శాఖ వాళ్ళు కూడా గత ప్రభుత్వాలు ఆడిందే ఆట పాడిందే పాట, దోసుకున్నోనికి దోసుకున్నంతగా మనం చూసినాం. సో ఇప్పుడైనా మత్తు వీడి అధికారులు ఖచ్చితంగా యాక్షన్ తీసుకోవాలి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మన మేడ్చల్ జిల్లాల బెల్ట్ షాప్లు అధికంగా చూసుకోవచ్చు. అదేవిధంగా మనము ఉన్నటువంటి యువత పాడైపోయేటటువంటి పరిస్థితి కూడా మనం చూసుకోవచ్చు. మా కీసర మండలంలో అయితే లేలైనా అన్ని కీసర మండల గ్రామ పంచాయతీలలో లేలైనా ఇరవై ముప్పై బెల్ట్ షాపులు దొరుకుతాయి. మరి ఆబ్కారీ శాఖ వాళ్ళు ఏం చేస్తున్నారేమో అర్థం కాదు. నిరుద్యోగులకి ఈ యొక్క ఆబ్కారీ శాఖ వాళ్ళు నోటిఫికేషన్ వేస్తే మరి నిరుద్యోగులన్నీ వచ్చి వాళ్ళన్న డ్యూటీ చేస్తారు కదా. ఖచ్చితంగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఈ యొక్క బెల్ట్ షాపుల పైన యాక్షన్ తీసుకోవాలి. అదేవిధంగా సీఎం రేవంత్ రెడ్డి గారు కూడా అందరికీ దిశానిర్దేశం చేసినారు బెల్ట్ షాపుల నిర్మూలన చేయాలని. సో ఖచ్చితంగా అధికారులు దీని మీద ఫోకస్ చేసుకోవాలి. లేదంటే యువత చెడిపోయేటటువంటి పరిస్థితి మనం చూస్తాం.